ఎప్పుడైనా మనం ఆలోచించామా అన్న క్వశ్చన్ మార్కు మనము వేసుకున్నట్లయితే, ఈ లోకంలో జీవిస్తున్న మనము ఎందుకొరకు జీవిస్తున్నాము, మన జీవన విధానము ఎట్లా ఉంటుంది అని మనం ఒక ప్రశ్న మనం వేసుకున్నట్లయితే, దేవుడు మన ఎడల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆ ప్రణాళిక ఏంటి అని చూసినట్లయితే, దేవుడు మానవుని ద్వారా తన్ను తాను వ్యక్తపరుచుకున్నాడు. అట్లానే తన ఉద్దేశ్యము ఏమిటి అంటే మనిషిని తన స్వరూపంలోనే చేశాడు. అట్లానే దేవుని స్వరూపంలో చేయబడిన మనము, దేవుణ్ణి కలిగి ఉన్న మనము మన యొక్క హృదయంలో చేర్చుకున్నామా లేదా, దేవుని ప్రణాళికను బట్టి నడుచుకుంటున్నామా లేదా అన్న ఆలోచన కలిగి ప్రతి వ్యక్తి ఉండాలని ఈ సాయంకాల సమయంలో మీ మధ్య ఈ రీతిగా తెలియజేస్తా ఉన్నాం. కానీ మానవుని నుంచి జీవితం చూసినట్లయితే తన ఉద్దేశాన్ని నెరవేర్చడానికి దేవుడు ప్రాముఖ్యంగా తన ప్రణాళికలో మనిషిని ఒక పాత్రగా చేశాడు. ఈ పాత్ర మనం చూసినట్లయితే ప్రధానంగా మూడు భాగాలుగా మనం చెప్పుకుంటాం. ఒకటి శరీరము, రెండు ప్రాణము, మూడు ఆత్మ. శరీరము, ప్రాణము, ఆత్మ, ఈ మూడు భాగాలుగా ఉన్నటువంటి మానవుని యొక్క జీవన విధానము. ఈ యొక్క శరీరము భౌతిక సంబంధమైన మండలాన్ని, భౌతిక సంబంధమైన విషయాల్ని గ్రహిస్తే, రెండవదిగా మా